తూర్పుగోదావరి జిల్లా పెద్దాపురం 9వ వార్డు పద్మనాభ కాలనీలో నిరుపేదలకు ఉపాధి కోల్పోయిన వారికి చిన్నికృష్ణ ఆధ్వర్యంలో యువకులచే అన్నదానం చేయడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రపంచమంతా వ్యాప్తి చెందిన కరోనా వైరస్ని తరిమి కొట్టడానికి ప్రభుత్వం ఎంతో కృషి చేస్తుందని, అదేవిధంగా ప్రతి ఒక్కరూ చేతులు శుభ్రంగా కడుక్కోవాలని, బయటికి వెళ్ళేటప్పుడు ముక్కుకు తప్పకుండా మాస్కులు వేసుకోవాలని, పిల్లలు పెద్దలు బయటకు రాకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాలని వారు అన్నారు. అనంతరం జయరాజ్ మాట్లాడుతూ పోలీసు వారు, శానిటేషన్ వారు, వార్డు వాలంటీర్లు, నర్సులు, డాక్టర్లు, ప్రతి ప్రభుత్వ ఉద్యోగి ఎంతో కష్టపడుతున్నారని వారికి నిండు హృదయపూర్వక ధన్యవాదాలని ఆయన అన్నారు. ఉపాధి కోల్పోయిన వారు లాక్డౌన్ వల్ల తిండి లేక చాలా అవస్థలు పడుతున్నారని అన్నారు. కోవిల్లో దీపాలు పెడుతున్నప్పుడు వచ్చే వెలుగు కన్నా పేదల ఆకలి తీర్చినప్పుడు వారి ముఖంలో కలిగించే వెలుగు చాలా మిన్న అన్నారు. ఈ కార్యక్రమంలో సత్యబాబు, లోవరాజు, సాయి, పైడి ప్రసాద్, పండు, సత్యానందం, కాలనీ యువకులు పాల్గొన్నారు.
అలాగే మన ప్రసాద్ లోవ గారు, అలాగే పేరు పేరున వీళ్ళందరికీ కూడా నా ఉదయపూర్వక నమస్కారాలండి. అలాగే పెద్దాపురాన్ని 28 వార్డులు ఉన్నాయి. 28 వార్డులో ఇలాంటి యూత్ చాలామంది ఉన్నారు. అందరూ కూడా పేదవాడికి అన్నం అందించడానికి ముందడుగు వేయడం జరుగుతుంది. ఈ మహమ్మారి కరోనా వైరస్ని తరిమి కొట్టే రోజులు ఇంకెన్ని రోజులు లేవు. లాక్డౌన్ అన్నది 14వ తారీఖు వరకు ఉంది. దయచేసి ఇంటికి పరిమితం అవ్వాల్సిన అవసరం ఉంది. మన నరేంద్ర మోడీ గారు చెప్పినట్లే ఈరోజు కరోనా వైరస్కి మనం తరిమి కొట్టే సమయం ఎన్ని రోజులు లేవు. దాన్ని బట్టి జాగ్రత్తగా మనం చేతులు శుభ్రంగా కడుక్కొని ఏంటి మనం ఎప్పుడు కూడా పరిశుభ్రంగా, ఇల్లు కూడా మన పరిశుభ్రంగా ఉండాలి. పిల్లల్ని కానీ పెద్ద వయసు ఉన్న వాళ్ళు కానీ బయటకు మాత్రం దయచేసి రావద్దు. మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాము. మన ముఖ్యమంత్రి గారు మన జగన్మోహన్ రెడ్డి గారు, అలాగే మాజీ సీఎం గారు మన చంద్రబాబు నాయుడు గారు, వాళ్ళకి హృదయపూర్వకంగా నమస్కారం చేస్తున్నాం. ముఖ్యంగా మన పోలీస్ డిపార్ట్మెంట్కి జై, మన డాక్టర్లకి జై, మన గవర్నమెంట్ స్టాఫ్కి, మన యువతరానికి, వాలంటీర్లకి జై.